ఉన్నత చదువులు చదివి టీచర్ ఉద్యోగము వదిలి సుఖవంతమైన జీవితాన్ని త్యజించి సమసమాజ స్థాపన కోసం నాలుగు దశాబ్దాలుగా అడవి బాట పట్టారు. భార్య కొడుకును సైతం విప్లవోద్యమంకి అంకితమయ్యేలా చేశాడు. అందుకే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఆయనే సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు comrade Akkiraju Haragopal alias Ramakrishna alias Saketh. Comrade R K పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతం తుమురుగోటి గ్రామంలో జన్మించారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదివాడు. తండ్రి స్కూల్ టీచర్ కావడంతో తాను కూడా కొంతకాలం పాటు టీచర్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విప్లవ విద్యార్థి సంఘం ఆర్ఎస్యులో చేరాడు. ఆ క్రమంలోనే పీపుల్స్ వార్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల ఎనభైలో గుంటూరు జిల్లా పార్టీ కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పూర్తికాలం కార్యకర్తగా మారారు. అప్పటి నుంచి పల్నాడు ప్రాంత గ్రామాలలో ప్రజా సమస్యలపై గలమెత్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గుంటూరు జిల్లా పార్టీ కార్యదర్శిగా, పంతొమ్మిది వందల తొంభై రెండులో పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా, రెండు వేల ఒకటి జనవరిలో జరిగిన పీపుల్స్ వార్ తొమ్మిదవ మహాసభలో కేంద్ర కమిటీ సభ్యులుగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంతో జరిగిన చర్చల ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించాడు. చర్చలు విఫలం కావడంతో కామ్రేడ్ రామకృష్ణను నాటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం తీవ్ర నిర్బంధం ప్రయోగించి హత్య చేయ చూసింది. ఈ క్రమంలో ఉద్యమాన్ని, పార్టీ క్యాడర్ను రక్షించే బాధ్యతను దృఢంగా నిర్వహించాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఏఓబిని గైడ్ చేసే బాధ్యతను కేంద్ర కమిటీ ఆయనకు అప్పగించింది. ఆ సమయంలోనే కామ్రేడ్ ఆర్కేకు కిడ్నీ సమస్య తీవ్రమైంది. వైద్యం చేయించుకుంటున్న సమయంలోనే మరో పిడుగులాంటి వార్త వినాల్సి వచ్చింది. కామ్రేడ్ ఆర్కేకు ఒక్కడే కొడుకు, పేరు పృథ్వీ అలియాస్ మున్నా. తాను కూడా తండ్రితో పాటు విప్లవోద్యమంలో పనిచేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రామ్గూడ పోలీసుల ఎన్కౌంటర్లో అమరుడయ్యాడు.
కొడుకు మరణం మరవకముందే తన రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. మెరుగైన వైద్యం అందించాలని పార్టీ నిర్ణయించే దశలో ఉండగా పోలీసులు వైద్యం అందకుండా కట్టుదిట్ట ఏర్పాట్లో తీవ్ర నిర్బంధాన్ని ప్రయోగించారు. అడవిని ఆనుకొని ఉన్న అన్ని గ్రామాలను, రహదారులను కట్టుదిట్టం ఏర్పాటు చేశారు. వైద్యం అందకుండా చేశారు. ఆర్కేను ప్రభుత్వమే చంపిందని పౌర హక్కుల సంఘం నేతలు నాడు ఆరోపించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా కోమటపల్లి అడవుల్లో కామ్రేడ్ ఆర్కే స్మారక స్తూపాన్ని మావోయిస్టులు ఏర్పాటు చేశారు. అయితే డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున పోలీసులు మందుపాతరతో పేల్చేశారు. కామ్రేడ్ ఆర్కే చనిపోయినా కూడా రాజ్యాన్ని భయపెడుతున్నాడని మావోయిస్టు సానుభూతి పరులు అంటున్నారు. ఆర్కే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఉన్నతమైన జీవనం వదిలి పేద ప్రజలు, అట్టడుగు వర్గాల కోసం పోరాడి అసువులు బాశారు.
ఓ ప్రభాత సమయాన ప్రభవించిన ఓ మిత్రమా, ఆకాశాన ధృవతారవై నిలిచినవా.